కాల్వశ్రీరాంపూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో మార్కెట్ కమిటీ సభ్యుల యొక్క సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వ్యవసాయ మార్కెట్ పెద్దపల్లి అధికారి ప్రవీణ్ రెడ్డి గారు, అదేవిధంగా మండల ఎంఆర్ఓ గారు జగదీశ్వర్ గారు, అదేవిధంగా డిప్యూటీ తహసీల్దార్ శంకర్ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. అదేవిధంగా సోదరుడు మాజీ ఎంపీపీ సారయ్య గౌడ్ గారు, పొన్నమనేని దేవేందర్రావు గారు, పార్టీ అధ్యక్షులు సదన్న గారు, మా మార్కెట్ కమిటీ సభ్యులు, స్థానిక సర్పంచ్ బంగారు రమేష్ గారు, మాజీ సర్పంచ్ సతీష్ గారు, అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మార్కెట్ కమిటీ సమావేశంలో ప్రత్యేకంగా ఏంటంటే వ్యవసాయ మార్కెట్ కమిటీ అదనపు స్థలానికి కాంపౌండ్ వాల్ నిర్మాణం కోసం 83 లక్షలు మంజూరైంది. అందులో 71 లక్షలు మరి టెండర్ పిలవడం జరిగింది. దానికి కాంపౌండ్ వాల్ నిర్మాణం ఇప్పుడు ఏదైతే ప్యాక్స్ సెంటర్ నడుస్తూ ఉందో ఆ నడిచేటువంటి ప్రదేశానికి మరి గోడ పెట్టడం జరుగుతుంది కనుక, అట్లాగే వ్యవసాయ మార్కెట్కు సొంతంగా ఇప్పటి వరకు ఆఫీస్ లేదు. ఇప్పుడు ఉన్నటువంటి మేము నిలబడ్డటువంటి ప్రాంతం అద్దె భవనమే. మరి దానికి సొంత భవనం కోసం మంజూరు రావడం ఆనందదాయకం. దానికి పెద్దలు విజ్జన్న గారి యొక్క సహకారం వల్ల గడిచిన సంవత్సరం నుంచి సీఎం గారు పెద్దపల్లికి వచ్చిన సందర్భం నుంచి విజ్జన్న ఆ వర్క్ కోసం వెంటబడి కాల్వశ్రీరాంపూర్ మార్కెట్ ఆఫీస్ కావాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని, జిల్లా మంత్రి పెద్దలు శ్రీధర్ బాబు గారిని, మరి అడ్లూరి లక్ష్మణ్ గారిని వారి వెంటబడి ఒత్తిడి చేసి విజ్జన్న మరి ఆ రెండు వర్కులు శాంక్షన్ చేసినందుకు ఈ పాలక మండలి పక్షాన పెద్దలు రైతు బిడ్డ రైతు బాంధవుడు విజ్జన్నకు కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఆ వర్క్స్ కూడా పూర్తి మా కాల పరిధిలోనే కావాలని విజ్జన్నను ప్రార్థిస్తూ, మాకు ఆ పేరు చిరస్థాయిగా మిగలాలని ఒక రైతు బిడ్డగా, రైతుగా నేను కోరుకుంటూ ఉన్నాను. ఆ వర్క్స్ శాంక్షన్ ఇచ్చినటువంటి విజ్జన్న గారికి మరొక్కసారి పాలక మండలి ధన్యవాదాలు తెలుపుతుంది. ధన్యవాదాలు తెలిపే ప్రత్యేక సమావేశమే ఈ కార్యక్రమం.